2 Lakhs cash పోయాయి అది ఇది అని చెప్పారనమాట. నాకు అసలు అర్థం కాలేదు ఏంటి. కాదు నీకు ముందే పోయినాయా లేకపోతే పడినాక పోయినాయా?
ఎప్పుడు పోయినాయో నాకు తెలియదు.
2 Lakhs అంటే మాటలు కాదు కదా. ఒక ఫ్యామిలీలో ఏదన్నా ఒకటి జరిగిందంటే టోటల్ ఫ్యామిలీ అంతా బాధపడాలి కదండి. ముందు క్యాష్ బ్యాగ్ మిస్ అయిందంటే ఎలాగున్నారు బయట జనాలు.
Hi hello guys, so welcome back to my YouTube channel. nenu mee poojitha. So ఈరోజు వ్లాగ్ నేను అసలు ఏదో అనుకున్నాను, అది ఏదో అయింది. ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ నేను ఈరోజు ఆడిషన్ ఉంది అని చెప్పేసి ఆడిషన్కి రెడీ అయ్యి, మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్కి ఎవరికో బాగాలేదు అంటే సడన్గా రెడీ అయిందనమాట, వెళ్ళాలి అని చెప్పేసి. సో మా మమ్మీ అక్కడికి వెళ్ళింది ఆల్రెడీ. నేను మా మమ్మీ లేదు ఆడిషన్ ఒక్కదాన్ని వెళ్ళడానికి నాకు బేసిక్గా ఇంట్రెస్ట్ లేకుండే, బట్ కానీ మీ అందరి కోసం వ్లాగ్ చేద్దామనే ఐడియాతోటి నేను రెడీ అయ్యి ఇట్లా స్టార్ట్ అయ్యేటప్పటికి మా డాడీ అదే టైంకి హడావుడి హడావుడిగా ఫుల్ ఇట్లా చెమటలు చెమటలతో వచ్చారు. నాకు అసలు ఏం అర్థం కాలేదు, ఇంత హడావుడికి వస్తున్నాడు ఏంటి, మమ్మీ కూడా లేదు ఏమైంది అని చెప్పేసి. కట్ చేస్తే మా డాడీ ఇంకా కూర్చోబెట్టి నేను పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది ఏమైంది అని అంటే, అప్పుడు నేను అడగగా అడగగా మా డాడీ చెప్పారు ఇట్లా ఈరోజు నేను ఇట్లా వస్తుంటే ఫస్ట్ నాకు పడిపోయానని చెప్పారు. రాగానే నేను పడిపోయాను అక్కడ,
అది షుగర్ ఒకటి ఉంది కదా, అది కొంచెం టెన్షన్ వచ్చేస్తుంది.
నాకు బండి మీద పడిపోయానని చెప్పగానే నాకు అర్థం కాలేదు, పడిపోయారు ఏంటి ఇప్పుడు ఓకేనా అని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి కొంచెం వాటర్ అది ఇచ్చేసి వచ్చి కూర్చొని అసలు ఏమైందంటే లేదు ఇట్లా పడిపోవడమే కాదు, మరి పడిపోయారు ఇప్పుడు ఓకే కదా, నేను ఫస్ట్ ఏమైనా షుగర్ హైక్ అయిందా అది ఇది అని చెప్పేసి అడిగాను. ఏమైంది ఏమైందంటే లేదు అది కాదు ఇట్లా 2 Lakhs cash పోయాయి అది ఇది అని చెప్పారనమాట. నాకు అసలు అర్థం కాలేదు ఏంటి 2 Lakhs cash పోవడం ఏంటి అసలు. నాకు ఫస్టే పడిపోయానంటైనా నాకేం చెప్పాలో అర్థం కాలేదు. ఫస్ట్ ఇట్లా చెప్తుంటే మమ్మీ కూడా లేదు నేను కూడా చాలా క్యాష్ డబ్బులు పోయాను కానీ కొంచెం ఎట్లయినా ఉంటుంది కదా, అది కూడా 2 Lakhs కొంచెం పెద్ద అమౌంట్ అని Tension party.
ముందే నువ్వు కొంచెం tension party.
So బేసిక్గా మా డాడీ కూడా టెన్షన్ పార్టీ, నేను కూడా టెన్షన్ పార్టీ, ఇద్దరం ఇట్లా కూర్చొని ఉన్నాం. సడన్గా ఇట్లా డబ్బులు పోయాయని చెప్పేటప్పటికి నాకు అసలు ఫీజులు ఎగిరిపోయి నాకు అర్థం కాలేదు. నేను మా మమ్మీకి చెప్పాలో వద్దా కూడా అర్థం కాలేదు.
వీళ్ళు అసలు ఏమైందో తెలియదు. నేను అక్కడ పేషెంట్ దగ్గరకు పోయిందాన్ని నా ఫోన్లు చేస్తుంటే ఇద్దరు ఫోన్లు ఎత్తారు అసలు.
అంటే నువ్వు ఎప్పుడు అంటావు కదా మమ్మీ రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పలేదు ఇక్కడికి వచ్చినా కూడా అని, నాకు అసలు చెప్పాలో వద్దు అక్కడ ఉన్నప్పటి నుంచి.
కనీసం ఫోన్ లిఫ్ట్ చేసి ఏదో ఏం ఉన్నారా ఏంటని, ఆయన బయటికి వెళ్ళిపోయాడు ఆల్రెడీ. అసలు ఇలాంటివన్నీ అవుతాయనే నేను అసలు మనీ ట్రాన్స్ఫర్ చేయొద్దండి అన్నట్టు చెప్పాను.
మనీ ట్రాన్స్ఫర్ చేయడం కాదు, క్యాష్ ఎట్లా పోయినాయి డాడీ?
బాలనగర్లో అడ్వాన్స్ ఉంటే పోయినాయి కింద పడి. షుగర్ ఎక్కువ.
కింద పడి షుగర్ ఎక్కువ.
అకౌంట్లోకే వేస్తారు కదా ప్రతిసారి.
లేదు లేదు, క్యాష్ ఇచ్చారు.
మరి ఇంక ఇలాంటివి జరిగితే డబ్బుల విషయంలో
నేను అప్పటికే అడిగాను ఎట్లా ఎట్లా ఎవరైనా మరి ఎవరినైనా అక్కడ సీసీ కెమెరాస్ ఏమైనా ఉన్నాయా అది ఇది అని చెప్పేసి. సీసీ కెమెరాలు ఉన్నా కానీ అసలు ఆయనకి తెలీదు ఎట్లా పోయినాయి ఏంటి, ఎవరు వచ్చి తీసారు అక్కడ ఎట్లా తీసారు అని చెప్పేసి.
అసలు తీసుకొని ఈయన బండి మీద పెట్టుకొని బయలుదేరాడో లేదో కూడా ఆయనకి హోష్ లేనట్టుందా?
కాదు డాడీ, ఇప్పుడు నువ్వు పడినప్పుడు నీకు తెలియలేదా ఎవరు వచ్చి తీసి? కొంచెం కూడా నీకేం అసలు ఏం
నాకు షుగర్ ఎక్కువైంది. బండి మీద నుంచి కింద పడినాక నాకు ధ్యాస లేదు.
అంటే ముందే నీకు వస్తుంటేనే షుగర్ ఎక్కువైంది, నీకు ముందే కాదు నీకు ముందే పోయినాయా లేకపోతే పడినాక పోయినాయా?
కళ్ళు తిరిగినట్లయింది, కింద పడ్డాను. ఎప్పుడు పోయినాయో నాకు తెలియదు.
ఇప్పుడు అట్లా అంటే మనం ఏమి ఇంకేం చేయలేము.
అదే మాట. ఏం చేసేకి లేదు, ఇంక డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు మనమే. ఆల్రెడీ మాకు ఒక 1 వీక్ నుంచి అస్సలు బాగాలేదండి. ఏమైందో ఏమో, మొన్న షూటింగ్లో కూడా అలాగే జరిగింది. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఇది ఇంకా ఒకటి ఇంకా ఏమన్నా జరుగుతుందేమో అర్థం కావట్లేదు.
ఇంకా అట్లా చెప్పొద్దులే, ఎందుకు అట్లా అంటావు.
అట్లా చెప్పడం గిప్పడం కాదులే,
కానీ అసలు యాక్చువల్లీ నేను డాడీ అనుకున్నాము, డాడీ అట్లా అక్షయ తృతీయకి ఏమైనా కొందాము అట్లా గిఫ్ట్ అని అనుకున్నాము. కానీ
అట్లాంటి మంచి పనులు మనం అంత తొందరగా చేయం కదా. ఇట్లాంటి పనులు అయితే తొందర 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 ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తారు.
అంటే మేము అమ్మ ఇప్పుడు అది క్యాష్ తేయడానికే కదా మమ్మీ అనుకున్నది, ఇప్పుడు వెళ్ళి తెస్తే కదా మమ్మీ వెళ్ళి షాపింగ్ చేసేది, అక్షయ తృతీయకి ఏమైనా కొందామని అనుకున్నాం.
అట్లాంటి పనులు నాంచుతారు.
కానీ ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారు ఇట్లా అవుతుంది అని చెప్పి. నేను కూడా మొన్న
పోన్లే అక్షయంగా ఇంక ఎవరికో కొనీళ్ళు అనుకున్నారు మీరు, ఇంట్లో వాళ్ళకి కాదు ఎవరికో బయట వాళ్ళకి కొనీళ్ళు అన్నట్టుంది. కానీ ఎవరికైనా చెప్తున్నానండి, మనకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు, ఇప్పుడు ముందే బయట ఎండలు చాలా అంటే చాలా విపరీతంగా ఉన్నాయి, బాగున్నోళ్ళం కూడా అన్హోష్ అయిపోతున్నాము ఎండలో కొంచెం. అసలు ఈయనని కారు తీసుకెళ్ళమంటే కారు తీసుకెళ్లరు, ప్లస్ బండి మీద వెళ్ళారు, షుగర్ ఉంది బయటికి వెళ్ళొద్దు. ఆల్రెడీ ఒక 1 మంత్ అయింది ఈయన ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటున్నారు. ఆ షుగర్ ఎక్కువైనప్పుడు కొంచెం మనకు బాడీలో మనకేమైతుంది అనేది మనకే తెలుస్తుంది. అది ఎవరైనా చెప్తే వేరే వాళ్ళకి తెలీదు. ఎవరైనా కానీ ఈ సమ్మర్లో మాత్రము ఈ 2 months కొంచెం కేరింగ్గా ఉండి, ఇది కూడా వీడియో చేయడానికి ఒక రీజన్ ఏంటంటే, ఎవరైనా సరే మనీ క్యారీ చేసేటప్పుడు చాలా కేరింగ్, చాలా అంటే చాలా డబ్బులు పోతే మళ్ళీ మనం సంపాదించుకోలేం కదండి. ఏదో చిన్న చిన్న మొత్తాలంటే ఏం 2 lakhs అంటే మాటలు కాదు కదా. 2 lakhs ఎంతో కష్టపడి పోనీ ఎవరికన్నా ఒక హెల్ప్ చేసామా, ఒక దీనికి హెల్త్ ఇష్యూస్ కోసమా, లేదంటే ఎవరికన్నా ఏదైనా చదువు కోసమా అట్లా ఏమన్నా చేసామంటే కనీసం మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ అన్నా ఉంటుంది. ఇది ఎటూ కాకుండా పోయింది, అసలు మన డబ్బు ఏమైంది అనేది కూడా తెలియకుండా పోతే మనకి కొంచెం చాలా మనసు కష్టం అని. ఏమంటే ఇంక వీళ్ళిద్దరి ముందు నేను బాధపడితే ఇంక వీళ్ళు ముందే ఇదైపోతారు. ఆయన షుగర్ అట్లా
అంటే ముందు నుంచి మేము కొంచెం టెన్షన్ పట్టేసే, కానీ మా మమ్మీనే కొంచెం చాలా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. అంటే ఏదైనా పోయినా కానీ అట్లా కానీ ఫస్ట్ మేము ఒకవేళ నేనైతే టక్కని ఏదైనా పోయింది అంటే ఫస్ట్ ఏడుపు వచ్చేస్తుంది నాకు కంట్లోంచి. Because చాలా మన స్వెట్ కష్టం అంతా పెట్టి దాని మీద చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉంటాం కదా. సో చిన్న వస్తువు అయినా కూడా మనం కష్టంతో కొనుక్కునేది ఏదైనా పోయింది.
మొన్న అలాగే చేసింది గాబరా గాబరా సగము.
మొన్న అట్లనే అనుకోకుండా సడన్గా ఇట్లనే పట్టుకున్నాను చైన్, ఇట్లా పడిపోయింది. అది ఎక్కడ పడిపోయిందో ఎక్కడ పెట్టానో తెలియదు, లొకేషన్లో పోయింది అది. నాకు చాలా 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 ఫుల్ అసలు వెంటనే వచ్చేసి చాలాసేపు ఏడ్చాను అనమాట. Because you know అది తీసుకున్నారో తెలీదు, పోయిందో తెలీదు. అక్కడ నేను తీసుకెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేటప్పుడు అక్కడ పెట్టాను అని చెప్పేసి నాకు గుర్తు 100%. బట్ ఎతికితే తర్వాత అది అసలు దొరకలేదనమాట. చాలా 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 అసలు నాకు ఫస్ట్ ఒక 15 minutes అంతా కూర్చొని ఆలోచించి, అయ్యో గోల్డ్ రేట్ పెరిగింది కదా, అది కదా, ఇంత కష్టపడి చేస్తున్నామే, ప్రతి ఒక్కటి పైసా పైసా కౌంట్ చేసుకుంటూ చేస్తున్నాము, అది ఈ టైంలో ఇట్లా పోవడం ఎందుకు అని చెప్పేసి చాలా హర్టింగ్ అనిపించింది నాకు కూర్చొని చాలాసేపు. అది కాక ఇంకా మెమరీస్ ఉంటాయి కదా చైన్ తోటి, ఎట్లయినా మమ్మీ కొనిచ్చిందనో దానికి ఏదైనా లాకెటో మనం ఎన్ని రోజుల నుంచి చేసుకుంటే ఒక ఎఫెక్షన్ ఉంటుంది మన వస్తువు అన్నాక. అండ్ టు బీ ఫ్రాంక్ నాకు కొంచెం గోల్డ్ అంటే చాలా పిచ్చి అనమాట. సో ఆ రోజు కూర్చొని చాలా చాలా అప్సెట్ అయిపోయాను బేసిక్గా, చాలా హర్టింగ్గా కూడా అనిపించింది. ఇంకా కూర్చొని కాసేపు ఫుల్ ఏడుపు వచ్చేసింది. ఆ రోజు కూడా మా మమ్మీ చాలా స్ట్రాంగ్, ఇట్లా మళ్ళీ నన్ను కాసేపటికి బూస్ట్ చేసి,
ఇంకా నేనొకటి ఏమనుకుంటానంటే, ఇప్పుడు మనది కాకుండా మన దగ్గర నుంచి వెళ్ళిపోయిందంటే ఇంకా అది మన టైం అంతే. ఇంకా ఆ టైంని మనం ఏం చేయలేము అప్పుడు. ఎప్పుడు నేను అసలు తను అన్‌కేర్‌గా ఉంటదేమో అన్నట్లు నేను జాగ్రత్తలు చెప్పి అసలు లోపల పెట్టొద్దు, వేసుకో, కూర్చో అట్లా అట్లా చెప్తా ఉంటాను. లేదా నా నా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాను. కానీ ఇంకా ఆ టైం వచ్చి అది పోయిందంటే అది ఈయనకు కూడా అదే చెప్తాను. ఎప్పుడైనా అమౌంట్ ఎక్కువ క్యారీ చేయొద్దండి. మళ్ళీ ప్లస్ మీరు హెల్త్ బాలేనప్పుడు ఎక్కువ రిస్కులు తీసుకోవద్దండి అని. ఇవన్నీ ఏం ఆలోచించుకోకుండా చెప్పినప్పుడు వినరు. తర్వాత ఇట్లయితే మొత్తం ఫ్యామిలీ అంతా ఒక ఫ్యామిలీలో ఏదన్నా ఒకటి జరిగిందంటే టోటల్ ఫ్యామిలీ అంతా బాధపడాలి గదండీ!
అది కాక మా డాడీ అప్పుడప్పుడు ఒక్కొక్కసారి వేరే సిటీస్కి వెళ్ళినప్పుడు 2-3 సార్లు అకౌంట్ స్ట్రక్ అయ్యి బ్యాంక్ స్ట్రక్ అయ్యి ఇట్లా ఏమైనా పోయినా కూడా లైట్ తీసుకుంటాం, చిన్న డబ్బులు కాబట్టి. బట్ ఈసారి నేను కూడా కొంచెం 2 lakhs అనేటప్పటికి నాకు అనిపించింది చాలా గట్టిగా, అయ్యో ఎట్లా అని చెప్పేసి. బట్ ఏదైతే ఏం పడినప్పుడు ఇంకా పోన్లే డబ్బులే పోయాయి, మనుషులకి ఏం కాలేదు అని చెప్పేసి అట్లా.
ఇంకా అదే ఆలోచిస్తున్నాం. ఇప్పుడు సడెన్‌లీ అట్లా జరిగినప్పుడు ఇప్పుడు అట్లా అది కాక కొంచెం ఆ టైంలో ఎవరు జనాలు గూడా రోడ్ల మీద ఎక్కువ తిరగట్లేదండి ఇప్పుడు. ఎవరు ఎవరి వెహికల్, ఎవరి పనులు వాళ్ళవి. ఏదో బండి స్కిడ్ అయ్యి పడ్డారు, లేచి ఎళ్ళిపోతారు అనుకుంటారు. గానీ ఆ టైంలో ఇంకా కొంచెము దేవుడి దయతో ఏం హెల్త్ ఇష్యూ ఏం కాలేదని దానికి ఇంకా హ్యాపీగా ఉండాల్సొస్తుంది. ఇంక పోయిన డబ్బయితే ఎట్లా తిరిగి రాదు. దానికి తోడుగా మళ్ళీ మనిషికి గూడా ఏదన్నా ఇది జరిగుంటే కష్టం గదా! దానికోసం హ్యాపీగా ఉండాలి ఇంకంతే.
పోయిన డబ్బు ఎలాగూ పోయింది. కానీ ఎవ్వరైనా గానీ మనీ విషయంలో చాలా కేరింగ్ ఉండాలండి. చాలా కేరింగ్ ఉండాలి. ఇంకా అయ్యింది అయిపోయింది లేండి. ఇంకా అయిపోయిన దానికి మనం కూర్చొని బాధపడి సంతాపాలు తెలిపితే మన డబ్బులు మనకొస్తాయా?
సంతాపాలు తెలపడం కాదు కానీ, అంటే ఎవరైనా నెక్స్ట్ కూడా ఎవరైనా జాగ్రత్తగా ఉంటారు కదా, రోడ్డు మీద ట్రావెల్ చేస్తూ ఉంటారు, మన చుట్టుపక్కల జనాలు ఎట్లుంటారో తెలియదు. బేసిక్గా ఎండ చాలా, నేనే అందరికీ చెప్తున్నా ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో కూడా, జాగ్రత్తగా ఉండండి, ఎండకు బయటికి వెళ్ళొద్దండి, ఎండకు బయటికి వెళ్ళొద్దండి, బయట తిరగొద్దండి ఓకే అని చెప్పేసి.
ఇంకా లక్కీగా ఆయనది వ్యాలెట్ పడిపోలేదు. అందులో ఉంటే కార్డులని, లైసెన్స్‌లని అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు చూసినోళ్ళు ఏముంది, మనీ తీసుకున్నోళ్ళు వ్యాలెట్ పడిపోతే అది కూడా ఇది చేస్తారు కదా! మనుషులకి ఏం ఎట్లాంటి మనుషులున్నారో చూడండి. మనుషులకి ఏం ప్రమాదం జరిగిందో కూడా పట్టించుకోకుండా ముందు క్యాష్ బ్యాగ్ మిస్ అయిందంటే ఎలాగున్నారు బయట జనాలు.
ఇప్పుడు పోయింది దాగి పోయింది వీడియోలని ఎందుకు పెడుతున్నారు మీరు?
అట్లాంటప్పుడు మనం వీడియోలో పెడుతున్నారంటే మనకు జరిగిన అన్యాయము, మనకు జరిగిన ప్రాబ్లము ఇంకొకరికి జరగకుండా కొంచెం జాగ్రత్త పడతారని అంతే. ఇదేమి వీడియోలో చెప్తే ఏదో ఇదవుతుందని కాదు కానీ అది.
సో గైజ్ అది మీరు కూడా కొంచెం అందరూ జాగ్రత్తగా ఉండండి. బయట సిచ్యువేషన్స్ బాగాలేవు, బయట జనాలు అందరూ మన చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉంటారో కూడా మనకు తెలీదు. అండ్ మోస్ట్లీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే అవి బెస్ట్ గైజ్. ఇట్లా క్యాష్ బ్యాగ్స్ ఎక్కువ పెట్టుకొని తిరగకండి, బీ కేర్ఫుల్ ఎవ్రీ వన్. బయట ఎండ అయితే చాలా గట్టిగా ఉంది, పోన్లేండి క్యాష్ పోయాయి మనకి ఏం కాలేదు అన్న ఫీల్ తోటి అట్లీస్ట్ మనం కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సో అలా అనుకోకుండా ఈ నెలలో మాకు చాలా గట్టిగానే లాస్ అయిందనమాట.
ఇలా అవుతుందని అయితే అనుకోలేదు అసలు.
అంటే పోయాయి, ఎవరికైనా హెల్ప్ చేసామన్నా కూడా అది వేరే విషయం కదా, పోయాయి అంటే కొంచెం హర్టింగ్ అనిపిస్తుంది. సో ఓకే గైజ్, అది మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటారు. ఇట్లాంటి విషయాలు కొంచెం కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేస్తే క్యాష్ ఇలా క్యారీ చేసేటప్పుడు లేదా బయట తిరిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా.
కానీ ఒక ఏజ్ వాళ్ళు కొంచెం బయట తిరిగేటప్పుడు అంటే ఇట్లా ఇప్పుడున్న నా కామన్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు షుగర్ లేని వాళ్ళు ఎవ్వరు లేరు. షుగరు, బీపీలు ఇవి ఎట్లా అంటే కొంచెం ఎండ వాళ్ళకి హై షుగర్ అయినా కష్టమే, లో అయినా కష్టమే. ఈ రెండు ఎఫెక్ట్ పడతాయి. అవి కొంచెం ఎండలు ఎక్కువ తగిలి వాటర్ లేదా బయట ఏం చేస్తారంటే చల్లగా ఉన్నాయని ఈ చెరుకు రసాలు కానీ, కూల్ డ్రింక్స్ కానీ ఏవైనా బయట కొంచెం వేడి తట్టుకోలేక తాగేస్తారు. ఈయన కూడా బై మిస్టేక్ చెప్పట్లేదు కానీ ఈయన కూడా అలాంటివి ఏమో చేసుంటాడు సడన్లీ. ఎందుకంటే ఆయన రెగ్యులర్ మెడిసిన్ వాడతారు, ఏం లేదు అసలు ఎండలు ఎక్కువ ఉన్నాయి, విజయవాడ ఇంకా ఎక్కువ ఎండలు ఉంటాయనే మామూలుగా రెస్ట్ తీసుకుంటున్నారు ఇక్కడే. ఇది హెల్త్ విషయంలో అయితే కేరింగ్గానే ఉంటారు. సడన్లీ అంత కళ్ళు తిరిగి అట్లా అయిందంటే నాకెందుకు అదే ఏదైనా కూల్ డ్రింక్స్ కానీ ఎవరైనా మామూలు పక్కన ఎవరైనా కలిస్తే ఇంకా ఆటోమేటిక్గా తాగేస్తారు కదా. ఇంకా అలాగేదో కూల్ డ్రింక్స్ అవి ఏదో ఎఫెక్ట్ పడింది, సడన్గా ఇలా జరిగింది. ఇంకేమో దేవుడి దయతో మాకు ఆయనకైతే ఏం ప్రమాదం జరగలేదు కాబట్టి అందుకు హ్యాపీ మేము.
సో అయితే మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి చేస్తున్నాం అంతే వీడియో, ఇంకేం కాదు. సో ఇంకా కొన్ని వ్లాగ్స్తో ఇప్పుడు ఇంట్రెస్టింగ్ కాంటెంట్ అని చెప్పలేను, because ఇది జస్ట్ అవేర్నెస్ వీడియో, మీరు అందరూ జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి. బట్ ష్యూర్ మా రెగ్యులర్ లైఫ్ అప్డేట్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాము.
అది గాక మేము మీతో హ్యాపీనెస్సే కాదు, మా సాడ్‌నెస్ కూడా మీతో షేర్ చేసుకుంటే ఏదో కొంచెం తృప్తి అనమాట. ఇప్పుడు అంటారు కదా! బాధనైనా, సంతోషాన్నైనా ఒకరితో పంచుకుంటే మీరందరూ మా కోసము ఆహ్, మా వీడియోస్ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ నేనేదైనా చిన్న బాధపడినా గాని ఆంటీ మీకు ఇట్లా, అట్లా అని అంటా ఉంటారు కాబట్టి, అదేదో మీతో చెప్పుకొని మీరు కూడా జాగ్రత్తగా ఉంటారనే ఉద్దేశ్యం తప్ప ఇంక ఇందులో వేరే ఏం లేదండి.
So thank you so much guys watching for the video. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, అందరూ జాగ్రత్తగా ఉండండి. క్యాష్ విషయంలో మరీ కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చాలా కష్టపడి సంపాదిస్తాం కదా, పోతే కొంచెం హర్టింగ్ అనే ఉంటుంది. సో నా ఛానల్ nenu mee poojitha అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.